Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే పంచలోహం బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. ప్రజెంట్ వచ్చేసి పంచలోహం కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. కస్టమర్స్ కూడా చాలా వరకు అడుగుతూ ఉన్నారు, ఎక్కువ పంచలోహం కలెక్షన్స్ పోస్ట్ చేయండి అనేసి. సో అందుకోసం వచ్చేసి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి మనం స్క్రీన్ పైనే మెన్షన్ చేసాం చూడండి. పేరు వచ్చేసి అంటే టూ బ్యాంగిల్స్ వచ్చేసి five hundred fifty rupees, two pairs అంటే ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడతాయండి. సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇన్ కేస్ కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఆర్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరైతే అవైలబుల్ చెక్ చేయించుకొని ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చండి. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కండి. అలానే నా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ కండి. చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. సేమ్ గోల్డ్ ప్యాటర్న్ లానే గోల్డ్ బ్యాంగిల్స్ లానే ఉన్నాయండి. మనకి బ్యాంగిల్స్లో పంచలోహంలో వచ్చేసి కొంచెము కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. I mean పాలిష్డ్కి అన్పాలిష్డ్కి డిఫరెన్స్ ఉంటుంది. సో అలా అండి, ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇవైతే సేమ్ ఒకేలా ఉన్నాయి చూడండి. మనకి ఇక్కడ వస్తున్నాయి చూడండి. నార్మల్గా అయితే పేరు వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి కదండి. సో దాని ప్రకారం చూస్తే ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి చూడండి. ఇవి వచ్చేసి మనకి పేర్ ఎయిట్ హండ్రెడ్ అండి. టూ పేర్స్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ. ఇవి కూడా చాలా బాగున్నాయి. మనం వచ్చేసి కలర్స్ కావాలనుకుంటే కలర్స్ నార్మల్ అయినా తీసుకోవచ్చు. ఇది చూడండి, కోరల్ బీడ్స్ లాగైతే వచ్చాయి. పగడాలు అంటాం కదా, పగడాలు అండ్ పెరల్స్ బిట్స్ కలిపి అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి. మీకు బీడ్స్ కానీ స్టోన్స్ కానీ పోతాయి అన్నది కూడా లేదు. ఇది కూడా డిజైన్ అయితే చాలా బాగుంది. ప్రైస్ అయితే అన్నిటికీ మనం స్క్రీన్ పైనే మెన్షన్ చేసామండి. సైజెస్ కూడా చాలా వరకు అవైలబుల్లో ఉన్నాయండి. టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు అవైలబుల్ ఉన్నాయి మ్యాక్సిమం వాటిలో. బట్ మీరు అడిగినప్పుడు స్టాక్ లేకపోతే ఏం చేయలేమండి. సో స్టాక్ ఉన్నింది అంటే వెంటనే అయితే మీకైతే ఇచ్చేస్తాము. స్టాక్ లేకపోతే రీస్టాక్ అయినప్పుడు అయితే ఇంటిమేషన్ అయితే ఇస్తామండి. ఇది కూడా చూడండి, మోడల్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా ఫ్యాన్సీగా ఉంది. మనకు డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు అలా వేసుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది కూడా చూడండి, మనకు మిడిల్లో వేసుకోవచ్చు. సైడ్ ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకొని మిడిల్లో ఈ బ్యాంగిల్స్ వేసుకున్న చాలా క్లాస్ లుక్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి రీసెంట్ మోడల్ అండి. మనకు బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ ఉంటుంది. ఈ టూ బ్యాంగిల్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చినట్లయితే కాంటాక్ట్ కండి. Thank you for watching. Subscribe.